కొండంత అమ్మ అండ కథ. రచన నీరజ హరిప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చిన్నతనంలోనే భర్తను కోల్పోయిన చంద్రమ్మ తన కొడుకులిద్దరినీ కష్టపడి పెంచుకుంటూ ఉన్నంతలో గౌరవంగా బ్రతుకుతోంది. గ్రామంలో తనకున్నది 2 ఎకరాల పొలం, చిన్న పెంకుటిల్లు. పెద్ద కొడుకు మోహన్ చక్కగా చదువుతూ 10వ తరగతి పాసయ్యాడు. తనకు పై చదువులు చదివే స్తోమత లేక తమ పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. వయసుతో పాటే మోహన్లో క్రమేపీ ఆధ్యాత్మిక ధోరణి ఎక్కువవుతూ వస్తోంది. ఉపవాసాలు, పూజలు, పునస్కారాలు, చక్కటి సత్ప్రవర్తనతో ఉంటూ అతను గ్రామస్తుల మన్ననలను పొందుతున్నాడు. రెండవ కొడుకు వంశీ చక్కగా చదువుతూ మంచి మార్కులతో 10వ తరగతి పాసయ్యాడు. మోహన్కి తమ్ముడంటే ప్రాణం, వంశీకి తన అన్నంటే వల్లమారిన అభిమానం. ఆ అన్నదమ్ముల సఖ్యతను, వాళ్ల ప్రేమానురాగాలను చూసి ఆ గ్రామస్తులు చాలా మురిసిపోతున్నారు. వంశీ పట్నంలో కాలేజీలో చేరాడు. మోహన్ కష్టపడి వ్యవసాయం చేస్తూ పంటను పండించి ఆ పంటను అమ్మగా వచ్చిన పైకాన్ని తన తమ్ముడి చదువుకి, వాడి ఖర్చులకి పంపేవాడు. వంశీ కష్టపడి చదివి డిగ్రీ పూర్తి చేశాడు. కొన్నాళ్లకు వంశీ మంచి ఉద్యోగంలో చేరాడు. తమ కష్టాలు తీరాయని చంద్రమ్మ, మోహన్లు అభిప్రాయపడ్డారు. మోహన్కి పెళ్లి చేద్దామని తల్లి నిర్ణయించుకుంది. కానీ పెళ్లికి మోహన్ సుముఖత చూపలేదు. పెళ్లి చేసుకుంటే మరో యువతి తనకి భార్యగా వచ్చి వాళ్ల ముగ్గుర్ని విడదీస్తుందని, తమ కుటుంబంలో కలతలు, కల్లోలాలు, మనస్పర్ధలు వస్తాయని అభిప్రాయపడి తనకి పెళ్లి వద్దని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ ఊరి పెద్దలు ఎంతగానో నచ్చజెప్ప చూసినా అతను పెళ్లికి సుతరాము ఇష్టపడలేదు. తను ఆంజనేయస్వామి భక్తుండని, ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు మోహన్. ఇక చేసేది లేక అందరూ మిన్నకున్నారు. కాలం సాగిపోతోంది. కొన్నాళ్ల తర్వాత వంశీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసింది చంద్రమ్మ. మోహన్ తన తమ్ముడిని, మరదల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. పట్నంలో తన ఆఫీసుకి దగ్గరలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని వంశీ తన భార్యతో కొత్త కాపురం పెట్టాడు. అన్యోన్యంగా సంతోషంగా కాపురం చేసుకుంటున్న ఆ కొత్త జంటని చూసి సంతోషిస్తున్నారు చంద్రమ్మ, మోహన్లు. అప్పుడప్పుడు వాళ్ళ వద్దకు వెళ్ళి చూసొస్తూ వాళ్ళకి కావలసినవి తమ ఇంటి నుంచి తీసుకెళ్ళి ఇచ్చి వస్తున్నారు చంద్రమ్మ, మోహన్లు. 2 సంవత్సరాల తర్వాత వంశీకి కొడుకు పుట్టాడు. వంశోద్ధారకుడు వచ్చాడనే సంబరంతో చంద్రమ్మ మోహన్ల ఆనందానికి అవధుల్లేవు. వాడికి కిరణ్ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. కిరణ్ తన ఆటపాటలు ముద్దు ముచ్చట్లతో అందర్నీ అలరిస్తున్నాడు. అప్పుడప్పుడు వాడిని తమ ఇంటికి తెచ్చుకుని ప్రేమగా చూసుకుంటూ మురిసిపోతున్నారు చంద్రమ్మ మోహన్లు. కొన్నాళ్లకు కిరణ్ స్కూల్లో చేరాడు. వాడు కష్టపడి చక్కగా చదువుతున్నాడు. అతను నాయనమ్మ పెదనాన్నల ప్రేమానురాగాలు పుష్కలంగా పొందుతున్నాడు. కాలం హాయిగా సాగిపోతోంది. కొన్ని సంవత్సరాల తర్వాత కిరణ్ కాలేజీలో చేరాడు. వంశీ తన భార్య చెప్పుడు మాటలతో చాలా మారిపోయాడు. తన తల్లంటే అన్నయ్య అంటే ప్రేమానురాగాలు క్రమేపీ తగ్గిపోయి తను తన కుటుంబం అనే స్వార్థగుణం అతనిలో పెరిగిపోతోంది. కొన్నాళ్లకు వంశీ అతని భార్య పట్నంలో ఇంటిని కొనుగోలు చేయడానికి తమ వాటా పొలాన్ని అమ్ముకోవాలని గట్టిగా పట్టుబట్టారు. దానికి చంద్రమ్మ ససేమిరా ఒప్పుకోలేదు. తను బ్రతికున్నంతకాలం ఆ పొలాన్ని అమ్మే ప్రసక్తి లేదని, కడదాకా ఆ అన్నా తమ్ముళ్ళు అన్యోన్యంగా సఖ్యతగా ఉండాలని తన కోరికని చెప్పింది. వంశీ మొండితనంగా తన పొలం అమ్మాల్సిందేనని పట్టుబట్టాడు. ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. మోహన్ తన పొలాన్ని కూడా అమ్మి ఆ పైకాన్ని తమ్ముడికి ఇంటి కోసం ఇచ్చి తన ఆస్తిని కూడా త్యాగం చేశాడు. పట్టణంలో వంశీ కొత్త ఇంటిని కొని తన భార్యా బిడ్డలతో సంతోషంగా ఉంటున్నాడు. అతను తన తల్లితో అన్నయ్యతో ప్రేమానుబంధాల్ని తగ్గించుకొని రాకపోకల్ని పూర్తిగా మానేశాడు. ఈ పరిణామాలకు చంద్రమ్మ మోహన్లు చాలా వ్యధ చెందారు. రోజులు గడుస్తున్నాయి. కాలము ప్రాయము ఎవరికోసమూ ఆగదు కదా. కొన్ని సంవత్సరాల తర్వాత చంద్రమ్మ వార్ధక్యంతో బాధపడి తనువు చాలించింది. మోహన్ చాలా బాధపడి తల్లి తదుపరి కార్యక్రమాలను సక్రమంగా నిర్వర్తించాడు. మోహన్ ఒంటరివాడయ్యాడు. తల్లి పొలాన్ని సాగు చేసే ఓపిక లేక కౌలుకిచ్చాడు. ఇంట్లో ఉంటూ కొన్నాళ్లు తనే వండుకొని తిన్నాడు. చూస్తూ ఉండగానే మోహన్కు 65 సంవత్సరాలు వచ్చాయి. శారీరక బాధలు తలెత్తాయి. ఒంట్లో ఓపిక తగ్గిపోయి మానసికంగా శారీరకంగా బాధపడుతున్నాడు. ఆకలి కోసం అతని పొట్ట బయటపడింది. గ్రామస్తులు అతని మీద అభిమానంతో తమ ఇంట్లో వారాలకు అతన్ని పిలిచి భోజనం పెడుతున్నారు. తన అమ్మ ఉంటే తనకి దుస్థితి ఉండేది కాదు కదా. ఇప్పుడు ఏకాకినయ్యాను. అమ్మ బ్రతికి ఉంటే ఎంత బాగుండేది. తనకే లోటు ఉండేది కాదు. అమ్మ ప్రేమానురాగాలు, ఆప్యాయత, ఆదరాభిమానాలు తనకి అన్నింటికన్నా మిన్న. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కొండంత అమ్మ అండ ఉంటే ఎంత బాగుండేది అని తన తల్లిని తలుచుకుంటూ బాధాతప్త హృదయంతో కుమిలిపోతూ దుఃఖిస్తున్నాడు మోహన్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.